అయితే ఇక్కడ మాత్రం ఒక చిన్న అది ఉంటుంది, ఏదైతే తెలంగాణకు తోటి సంబంధం లేనటువంటి గ్రాడ్యుయేట్స్, ఈరోజు మనం గ్రాడ్యుయేట్ సెలక్షన్స్ సంబంధించిన దాంట్లో కౌంటింగ్ కూడా చూస్తూ ఉన్నాం. దాంట్లో కూడా కొంచెం మళ్ళీ సేమ్ యథావిధిగా అదే ప్రాపగండ మీరు చెప్పిన దానికి అదే ఎజెండాలో వెళ్ళిపోయారు జనాలు కూడా కనిపిస్తున్నది.
అవునవును.
సరే, అది ఏమవుతుందో ఇంకా మనకు అది తర్వాత ముచ్చట.
అంటే ఇంకా లెక్కింపు జరుగుతుంది. రెండో ప్రాధాన్యత ఓట్లతోటి మా క్యాండిడేట్ గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది
అదే నేను అదే అంటున్నా, ఎవరైతే కొత్తగా ఓట్లు వచ్చిన గ్రాడ్యుయేట్స్ అయితేనేంది, లేకపోతే కొత్తగా వచ్చిన యూత్ని brs పార్టీ ఎక్కువ అట్రా అట్రాక్ట్ చేయలేకపోయింది, బీఆర్ఎస్వి కూడా వాళ్ళని ఎక్కువ తమ వైపు తిప్పుకోలేకపోయింది అని ఒక విమర్శ ఉంది. నేను ఎట్లా చూస్తాం?
అన్న. ఇప్పుడు దాదాపు మొదటి ప్రాధాన్యత ఓట్లే మీకు లెక్కలు ఉంటాయి అన్న, ఎనభై నుంచి తొంభై వేలు brs పార్టీకి పడ్డాయిగా.
అవును అవును, లక్ష నాలుగు వేల ఓట్లు.
లక్ష అంటే మా వైపు ఉన్నారు కదా, మా వైపు ఉన్నారు కదా.
అవును.
అంటే ఈ ఎలక్షన్ల మోడ్లో మేము కొంత వర్క్ చేయడం కూడా డిలే అయింది. అంటే ఈ గ్రాడ్యుయేట్ ఎంఏ ఎమ్మెల్సీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా తొందర రావడము, ఆ గ్యాప్ కూడా చాలా తక్కువ ఉండడంతో మేము కొంత ఆలస్యమైంది. దానివల్లనే తప్ప ఎటువంటి ఏం లేదు. మేము రేపటి రోజున యువత తరపున కానీ, ఈ నిరుద్యోగుల తరపున కానీ, ఉద్యోగుల తరపున పోరాడతాం, మేమే పోరాడతాం. ఈ వీళ్ళను ప్రశ్నించేది మేమే, ఆ బీజేపీ తోటి ఏం కాదు, ఏం కాదు, మేమే మళ్ళీ ప్రశ్నించేది, brs పార్టీ ప్రశ్నిస్తుంది.
అంతేనా? ఇక్కడ అదే జరుగుతుంది.
అంతే.
అంటే మొత్తానికి అంటే నిన్న నిన్న అడిగిన క్వశ్చన్ నువ్వు సరిగా అర్థం చేసుకోలేదు. అంటే కొత్త ఓటర్లు ఎవరైతే ఉన్నారో యూత్ని అట్రాక్ట్ చేయడంలో brs brs వి పర్టికులర్ విద్యార్థి విభాగం బాగా కొంచెం వెనకబడ్డది అన్న దాని మీద ఒకటి అది.
అంటే ఇక రేప మేము మా యొక్క భవిష్యత్ కార్యాచరణ మేము కూడా నిర్మించుకుంటాము. నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళి మాకు సంబంధించిన కొత్త కమిటీలు వేస్తారనే ఒకటి ఆలోచన కూడా ఉన్నది. వేసిన తర్వాత సమావేశాలు కానీ, సెమినార్లు కానీ, మళ్ళా మాకు సంబంధించిన మీటింగ్లు కానీ ఎవ్రీథింగ్ చేసుకొని మేము కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తాము. What is what జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అనేది యువతకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అవును, యువత రేపు పొద్దున తెలంగాణ ప్రజానీకానికి లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి ఓటర్లకు ఇప్పుడు బీఆర్ఎస్ మీద విపరీతమైనటువంటి ఒక బాధ్యత ఉంటుంది. రేపు రోజు రేపు అసలు మేల్కొలిపోయేదే వాళ్ళు యువకులే.
ఎస్, మీరు అన్నది కరెక్టే.
అవును.
మేము మా యొక్క కార్యాచరణ రూపొందించిన తర్వాత మేము ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేసుకుంటాం. ఆ క్యాలెండర్ ప్రకారం విద్యా సంస్థ సమస్యల మీద కొట్లాడాలి, నెక్స్ట్ ఉద్యోగ సమస్యల మీద కొట్లాడడం కానీ, రైతుల సమస్యల మీద కొట్లాడడం కానీ, ఎవ్రీథింగ్ రాస్తారోకోలు, ధర్నాలు, సమావేశాలు, సెమినార్లు ఎవ్రీథింగ్ కండక్ట్ చేస్తాము.
అవును అవును
జనాలను ఆలోచింపజేస్తాము. ఒక రకమైన ఉత్తేజాన్ని కూడా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తాము. అందులో ఎటువంటి డౌట్ లేదన్న, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు అనుకున్నట్టు అటువంటి గ్యాప్ ఎటువంటి లేదు. సరే, గ్యాప్ ఉన్నా కూడా మేము దాన్ని ఫిల్ చేసుకునే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం చేస్తాం.
చేస్తారు. రైట్. అదేమంటారు ఒకటి, భవిష్యత్తుకు సంబంధించిన దాంట్లో మీరే భవిష్యత్తు లీడర్లు అంతా కూడా మీరే. రేపు కొత్త నాయకత్వాన్ని కూడా kcr గారు డైరెక్ట్ అన్న నేను ఎంతోమంది లక్షలాది మంది సర్పంచ్లు, వేలాది మంది సర్పంచ్లను చేసిన ఘనత, జెడ్పీటీసీలను చేసిన ఘనత, రేపు మీరు భవిష్యత్తు తరానికి సంబంధించిన దాంట్లో ఉన్నారు కాబట్టి అంటే మనకు ఒక అది కనపడాలి, ఒక విజన్ ఉండాలి, ఒక విజన్ ప్రకారం వెళ్ళాలి.
అవును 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 అవును
అంటే ఆల్రెడీ ఒక ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ ఉన్న వాళ్ళకు అసలు తెలంగాణ ఏంది, తెలంగాణ తర్వాత congress ఏంది అనేది ఇప్పటికీ వాళ్ళకు ఒక ఐడియా ఉంది.
అవును,
ఈ కొత్తగా ఓటర్లు అనే దాని మీద చాలా వాళ్ళకు ఒక ఈ సోషల్ మీడియా మానియా లేకపోతే ఈ రీల్స్ మానియా తోటి కొంచెం అదవుతున్నారు.
అదే ఇప్పుడు ఒక యూనివర్సిటీ, వాట్సాప్ యూనివర్సిటీ తయారైంది కదా.
అవును
సో నిజమేంది, అబద్ధమేంది, గతమేంది, ప్రస్తుతమేంది, భవిష్యత్ ఏంది, మేము అనేది దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, జనాల దగ్గర రీచ్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాము, దాని గురించి చేస్తాము.
అవును అవును అవును
తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి పడ్డ కష్టాలెన్ని, తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన డెవలప్మెంట్ ఎంత, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంది, రేపటి రోజున మన భవిష్యత్తు ఎట్లా ఉండాలనే దాని మీద మేము కూడా కార్యాచరణ రూపొందించుకుంటాం. మీరు అన్నట్టు ఇప్పుడున్న నూతన ఓటర్లు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడున్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆకర్షింపజేస్తాం, వాళ్ళను మాతోటి నడిపించుకుంటాము, నడుస్తాం కూడా.
నడుస్తాం
అలాంటి వాళ్ళను కూడా భాగస్వాములను చేసుకుంటాము. kcr గారు kcr గారు కూడా అలాంటి వాళ్ళకు అవకాశాలు ఇస్తారు రేపటి రోజున ఎన్నికలలో.
ఎన్నికలల్లో. అది ఇప్పుడు అదే ఈ ఎలక్షన్లు అయిపోతే ఒక కమిటీలు వేస్తారని చెప్పేసి కూడా ఉంటారు కాబట్టి చాలామందికి అవకాశాలు దక్కాలి. మీలాంటి యువకులు కూడా ఖచ్చితంగా ఒక రీసెర్చ్ స్కాలర్ కాబట్టి
వస్తుంది వస్తుంది అన్న. ఇప్పుడు దానికి మా గౌరవ ktr గారు ఉన్నారు, kcr గారు, వాళ్ళు ఎట్లా అంటే అట్లే. కార్యకర్తగా పని చేయమంటే కార్యకర్తగా పని చేస్తాం, ఎట్లా చేయమంటే చేస్తాం, ప్రజల తరపునే ఉంటాం, brs పార్టీలోనే ఉంటాం.
ఓకే. రాజేష్ నాయక్ ఎక్కడ, ఏ ఊరు?
మాది పాలకుర్తి కాన్స్టిట్యున్సీ, జనగాం జిల్లా, కొడకండ్ల మండలం అన్న మాది.
కొడకట్ల మండల్. ఓకే.
పక్కన మారుమూల ఒక తండ.
తండా. నిజంగా ఈ తండాలు కూడా గ్రామ పంచాయతీలు చేసిన ఘనత కూడా ఇదే ప్రభుత్వానికి దక్కుతూ ఉంటుంది.
అవును.
రైట్. అక్కడ ఎట్లా ఉంది అక్కడ లోకల్? అప్పుడు బాగా వ్యతిరేకత వచ్చినట్టు నాకు ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద?
ఆ మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారి మీద కూడా విపరీతమైన వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళు కూడా గిట్లా అంటే ఇప్పుడు ఇయే బోగస్ హామీలు, బోగస్ కథలు అంటే వాళ్ళు వాళ్ళ సొంతగా కొన్ని ఇచ్చిళ్ళు, వాళ్ళ సొంతగా కొన్ని ఇచ్చిళ్ళు.
ఓకే.
అవన్నీ ఏం ఫుల్ఫిల్ చేస్తారు? ఫుల్ఫిల్ చేయరు. ఇక వాళ్ళంతా ఎట్లా వచ్చిందంటే పారాసూట్ లీడర్లు. కొంత ఏదో కంపల్షన్ క్రియేట్ చేసిళ్ళు, ఆ కంపల్షన్ క్రియేట్ చేసిళ్ళు కొంత లీడర్ వాళ్ళు ఏదో ఎమ్మెల్యే అయిపోయారు గాల్లో తప్ప ఏం లేదు. ఆ జనాలు ఇప్పటికే చీదరించుకుంటున్నారు.
అంతేనా?
జ జనాలు ఇప్పటికే చీదరించి వాళ్ళని తిడుతుర్రు కదా, ఆ ఎమ్మెల్యే గారిని ఊళ్ళలోకి వస్తే తిడుతున్నారు వాళ్ళని.
అవును, అంతే.
మా ప్రాంతము చాలా చైతన్యవంతమైన ప్రాంతం పాలకుర్తి.
అవునవును అవును అవును అవును
ఆడ చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, తాను నాయకు లాంటి వాళ్ళు పుట్టిన గడ్డ అది.
అవును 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 అవును
ఆనాడు రజాకారులనే ఉరికించిన వాళ్ళు వీళ్ళు ఎంత అన్న లెక్కేం కాదు.
అంతేనా? చూడాలి. అంటే ఏదైనా కూడా కొంచెం ప్రస్తుతం ఉన్న గడ్డు పరిస్థితుల నేపథ్యంలో కూడా మీలాంటి యువకులది సపోర్ట్ అయితే ఖచ్చితంగా kcr గారికి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంత ఏదేమైనా ఈ కొంచెం అధికార మార్పిడి తర్వాత కొంచెం డీలా పడ్డమైతే మాట వాస్తవమేనా?
ఏ డీలా ఏం లేదు, ఇప్పటికీ అదే జోష్, అదే ఉత్తేజంతో ఉన్నారు.
ఏం లేదా? జోష్లో ఉర్రా? అదే ఉత్తేజంతో ఉన్నారు.
అదే ఉత్తేజంతో ఉన్నారు.
ఉమ్.
కాస్త ఇప్పుడు ఈ మీరు అన్న ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత కార్యాచరణ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
ఎక్కడ డీలా పడ్డామన్నా ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ డే తర్వాత నుంచి kcr గారి కార్యాచరణ ఎట్లా బస్ యాత్రలో జోషు
అవును, బస్ యాత్రలో మంచి జోష్ వచ్చినట్టే.
జోష్ వచ్చింది.
రైట్. ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేది నిజంగా జనాలకు ఏ రేంజ్లో పడుతుందంటే, నిజం మనం నిజం చెప్పే ఒక లోపల అబద్ధం అనేది మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చేస్తూ ఉంది అక్కడ.
అవును,
వాళ్ళు దాంట్లో చేయడంలో దిట్ట. ఈ congress సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళకి సంబంధించి చాలా చూస్తున్నాం మనం.
congress సంబంధ
ఎందుకంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ మనం ఓయూ సర్క్యులరే కదా, అది ఒక ఒక్క రోజులలో మొత్తం దాన్ని ఎక్కడెక్కడ తిప్పేసారు.
ఎస్ ఎస్ అవును
దాన్ని అంటే ఫోరెన్సిక్ వాళ్ళు, పోలీసులు దానికి ఏం జరిగిందో తర్వాత చెప్ప చెప్పాలి.
అవును.
కానీ ఇట్లాంటి దాన్ని తిప్పి కొడటానికి ఏం ఏం ప్లాన్ చేస్తుంది brs నుంచి?
మాకు సంబంధ IT wing ఉన్నది, ఇక వాళ్ళు దాని మీద సమాలోచన చేస్తారు. మనం అనుకున్న ఇష్యూ, మనం అనుకున్న సబ్జెక్టు జనాలకు ఎట్లా రీచ్ కావాలి. ఇప్పుడు ఒకటి మెసెంజర్ మెసేజ్ ఎట్లా పోవాలి. kcr అనేటోడు మెసెంజర్, మెసేజ్ ఏంది, ఇక్కడున్న ఇష్యూలు అవి జనాలకు ఎట్లా రీచ్ కావాలనే దాని మీద మా యొక్క కార్యాచరణ ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది.
అవును. ఓకే,
ఎప్పటికప్పుడు మేము చైతన్యవంతులను చేస్తాం. ఇప్పటికీ మా సోషల్ మీడియా విపరీతంగా పనిచేస్తుంది కూడా, చూస్తున్నారు.
చూస్తున్నాం కూడా దాన్ని కూడా. రైట్. ఎట్లా భవిష్యత్తులో ఏం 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 కావాలనుకుంటున్నావు మరి?
అట్లాంటి ఏం ఆలోచనలు ఇవ్వన్నా, భవిష్యత్తులో అది కావాలి ఇది కావాలన్నా అట్లాంటి ఏం లేదు. అవకాశం వస్తే వాళ్ళే ఇస్తారు కదా అవకాశం.
అంతే,
ఇప్పుడు రాజేష్ రాజేష్ అవ రాజేష్ అవసరం గీడున్నది భయ్, ఆయనతోటి గీ గీ పని చేయించుకోవాలంటే దానికి నేను వెళ్ళిపోతా అంతే.
వేచి చూడాలి, అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి. అంతే.
అట్లాంటి ఏం నాకు ఇది కావాలి అది కావాలని ఓపెన్ డిబేటే కదా.
ఓపెన్గా చెప్పి, ఇదంతా ఓపెన్ డిబేటే కాబట్టి.
రాజేష్ అనేటోడు గ గదానికి పని చేయి, నువ్వు గదానికి సూట్ అవుతావు అని అంటే మేము దానికే పని చేయడానికి రెడీ, నాకు ఇదే కావాలని అట్లా కాదు.
అంతే.
మేము పని చేయాల్సింది ఏంది, పార్టీకి పని చేయాలి, ఇక్కడ జరుగుతున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి గంతే.
అవును,
ఆ త ఆ కాలక్రమంలో ఇటువంటి పదవులు వస్తూ ఉంటాయి గంతే.
అంతే
అంతిమ లక్ష్యము, అంతిమ ధ్యేయము మేము ప్రశ్నించడమే.
అంతే.
ఈ నాలుగు సంవత్సరాలు ప్రశ్నించడమే.
రైట్,
దాంట్లో ఈ మధ్యలో ఈ పదవులు అటు వస్తూ ఉంటాయి అంతే.
ఇవన్నీ వచ్చిపోతూ ఉంటాయి. రైట్. రేపు ఇదే congress ప్రభుత్వం ఈ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయకపోతే brs తరఫున ఏం చేయబోతారు?
విపరీత మీరు కని విని ఎరగని రీతిలో ఉద్యమాలు ఉంటాయన్న. మీరు కని విని ఎరగని రీతిలో టూ థౌజండ్ నైన్ నుంచి వెళ్ళి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్యన ఎటువంటి జరిగినాయో ఆ ఫోర్ ఇయర్స్, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఈ ఫోర్ ఇయర్స్ అట్లాంటివి జరుగుతాయి.
అవును, అదే జరుగుతాయా?
వాళ్ళు ఇచ్చిన హామీలు అప్పుడు జరిగిన ఫోర్ ఇయర్స్లో చూసుకోండి మీరు డాటా, అప్పుడు జరిగిన ఫోర్ ఇయర్స్లో ఎన్ని ఉద్యమాలు, సాగరహారం కానీ,
సగ జనుల బేరీ, సకల జనుల స-
రాస్తారోకాలు కానీ, సకల జనుల సమ్మె కానీ, రాస్తారోకాలు, వంట వార్పు కానీ అట్లాంటివి ఈ ఫోర్ ఇయర్స్లో జరుగుతాయి ఎందుకు ఊకుంటామన్నా, ఎందుకు ఊకుంటాము?
ఉమ్. జరుగుతాయి. ఉమ్.
ఎన్నో హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కినావు కదా ఇవాళ.
ఉమ్.
మా హక్కుగా మేము అడుగుతాం.
అవును.
నువ్వు హామీలు ఇచ్చి కదా ఇలా గద్దెనెక్కినావు, మా హక్కుగా మేము అడుగుతాం, బాజాబ్తాగా అడుగుతాం, నిలదీస్తాం కూడా, అంతే.
అవును. ఉమ్. అంతే. రైట్. మొత్తానికి ఇది అంటే రాజకీయంగా అంటే కొంచెం ఎప్పుడైతే అధికారంలో ఉన్నోడు పక్కన ఉన్నోడు ఎప్పుడైనా ఎవరైనా ఉంటారు. ఈరోజు మనం ఒక నమ్ముకున్న నాయకుడికి కష్టాలు ఉన్నప్పుడు పక్కన ఉన్న నాయకుడే ఈరోజు నా పక్కకు పక్కన ఉన్నప్పుడే నీ విలువ ఏందో తెలుస్తుంది.
అవును,
ఈరోజు మనం ఖచ్చితంగా మీ అంతా కూడా అండగా ఉండాల్సిన అవసరం అయితే kcrకు ఉంది.
పదివేల శాతం మేము అండగా ఉంటాము. ఇంకో వందల మందిని తయారు చేస్తాం, సైన్యాన్ని తయారు చేస్తాం, అట్లా తగ్గదు.
ఇంకో వందల మంది తయారు చేస్తారు సైన్యం. అంతేనా?
అంతే అన్న.
భవిష్యత్ అంతా మనదే అంటావు.
భవిష్యత్తు తెలంగాణది, kcr గారు నిర్మిస్తారు.
అంతే.
కే భవిష్యత్తు తెలంగాణది అంతే.
అంతే,
ఎవడో పక్కోడో ఆంధ్ర నుంచో లేకపోతే గుజరాత్ నుంచో ఢిల్లీ నుంచో ఇక్కడికి వచ్చి పెత్తనం చేస్తా అంటే ఊకునే ప్రసక్తి లేదు లేదు.
లేదు. క్లియర్గా రైట్. ఇది మొత్తానికి రాజేష్ నాయక్తో సంబంధించినటువంటి ముఖాముఖి. Thank you.